అందరికీ నమస్తేనుల్లా, welcome to saaf seeda muchata. Congress పాలనలా బాగుపడుతున్నది ఎవలయ్యా అంటే దళారులు, పైరవికారులు, లంచగొండులు, లాబీయిస్టులు. బలైతుంది మాత్రం పబ్లిక్, ఉద్యోగులు, ఆర్టీసోళ్ళు, ఇట్లా చాలా డిపార్ట్మెంట్లే ఉన్నాయి. ముఖ్యంగా ఆర్టీసోళ్ళు అయితే ఎందుకు చేస్తున్నామా ఈ నౌకర్లను ఎంత మండిపడుతున్నారు. ఫ్రీ బస్సు చేయబట్టి డ్యూటీనే వశపడతలేదంటే మీదికెళ్ళి పెద్ద ఆఫీసర్ల వేధింపులతోటి డ్రైవర్లు బతుకుమంటారా సావుమంటారా అని ధర్నాలు చేస్తుర్రు. ఇట్లా ఆర్టీసీ డ్రైవర్లది గోసనే ఉన్నది. ఫ్రీ బస్సులతోటి మోసం అర్రకుంట అవుతున్నదంటే మీదికెళ్ళి పెద్ద ఆఫీసర్ల వేధింపులతోటి పరిశాన్ అవుతుర్రు. మెదక్ బస్ డిపో ముంగట డ్రైవర్లంతా ధర్నా చేసిర్రు. డిపో మేనేజర్ వేధిస్తుండని బైఠాయించిండ్రు. దాంతోటి బస్సులు కదలక ప్యాసింజర్లు మస్తు పరిశాన్ అయిండ్రు.
బహిష్కరించి మొత్తం మేము మాకు మొత్తం సాల్వ్ చేసేంత వరకు మేము డ్యూటీలు చేయొద్దని మేము అందరం కార్మికులను నిర్ణయించుకున్నాం.
ఎంతమంది మీరు?
దాదాపు మేము డ్రైవర్లు 60 మంది ఉంటాం. 60 మందిని కూడా మేము డ్యూటీ చేయలేము. ఈ పరిస్థితి మాకు క్లియర్ అయ్యేంత వరకు మేము డ్యూటీలు చేయొద్దని కూడా నిర్ణయించుకున్నాం. మాకు చేస్తేనే మేము చేయగలుగుతాం. చెప్పిన డిఎంకి చెప్పినాం, 1 వీక్ వారం రోజుల ముందు ఇచ్చినాం నోటీస్. ఇదే నోటీస్
నోటీసు మేడం అడిగితే మాకేమి ఇవ్వలేదని అన్నారు.
ఇచ్చినాం. నోటీస్ ఇచ్చిన నోటీస్ తీసుకోకుండా కూడా మేము ఈ నోటీస్ తీసుకోకుండా కూడా మళ్ళీ రీసర్పోజ్ చేసినాం. యూనియన్లు లేవు, ఏం లేవు, మేము తీసుకొని ఎవరి వాళ్ళు వచ్చి పరిష్కారం చేసుకొని అని చెప్పింది. అది కాదు మేడం, మీరు తీసుకోరు, తీసుకుంటే తర్వాత మీరు చేస్తారా చేయరా విషయం తర్వాత అది వేరు. లేదు లేదు లేదు, ఎవరి వాళ్ళు వచ్చి మీరు పరిష్కారం చేసుకోని అని చెప్పి మాట్లాడింది. డ్యూటీలు మా మార్చలేదు డ్యూటీలు. ఇప్పుడు మేము అందరం కలిసి బంద్ చేసి
మార్చకపోతే కార్యాచరణ ఏంది మీరు?
మేము ఆల్రెడీ బంద్ చేస్తాం.
కంటిన్యూ చేస్తాం.
మేము డ్యూటీలకు హాజరు అయ్యే పరిస్థితి లేదు మాది.
ఫ్రీ బస్సులు పెట్టిన కాడ నుంచి డ్రైవర్ల మీద మస్తు ఒత్తిడి పడుతున్నది. బస్సులు పికపిక నిండుతున్న గవ్వ ఆమ్దాని వస్తలేదని ఆ ప్రెషర్ అంతా వాళ్ళ మీద పెడుతున్నారని అంటున్నారు. మీదికెళ్ళి ఆఫీసర్లు దమ్దమ్ చేస్తుంటే ఎట్లా డ్యూటీ చేసేదని వాపోతుర్రు. మరి కోరి తెచ్చుకున్న మొగడు కొర్రాయి వాతలు పెడుతుండన్నట్టు మార్పు కావాలని తెచ్చుకున్న సర్కారు మంచిగానే వాతలు పెడుతుందని తిట్టిపోస్తున్నారట డ్రైవర్లు.